Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే కర్రీ ఏంటంటే ఫిష్ ఎగ్స్ అండి. వీటిని జన అంటారు. మా సైడ్ వచ్చేసి మా ఆంధ్రాలో జన, చేప జన అంటారు. ఫిష్ ఎగ్స్ చాలా మంచివండి, కళ్ళకి చాలా మంచిది. ఎప్పుడైనా సరే మీకు ఇలా ఫిష్ ఎగ్స్ దొరికాయంటే, అంటే జన అండి, జన దొరికితే తీసుకొచ్చుకొని నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అవ్వగానే దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీ వేసుకోవాలి. ఆనియన్స్ చిల్లీ దోరగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసి కూడా కొంచెంసేపు ఫ్రై చేశాక కొంచెం కరివేపాకు వేసానండి. మీకు ఇష్టం ఉంటే కరివేపాకు వేసుకోండి, లేకపోతే దాన్ని స్కిప్ చేయండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది వచ్చేసి జన అండి, అదేనండి చేప గుడ్లు అన్నమాట. చేప గుడ్లు చాలా చాలా మంచివి. దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. దీన్ని కంపల్సరీగా తీసుకోండి. ఎప్పుడైనా సరే మీకు చేప జన దొరికితే తీసుకొచ్చుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం. చాలా చాలా స్పీడ్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కూడా మనం ఫస్ట్ ఒకవైపు బాయిల్ అయిన తర్వాత వెంటనే ఇంకోవైపు తిప్పుకోవాలన్నమాట. మొత్తాన్ని స్మాష్ చేసేసుకుంటాను నేనైతే, నాకు అలాగే ఇష్టం. ముద్దలు ముద్దలుగా ఉంటే ఇష్టం ఉండదు. సపరేట్ మనకి ఎగ్ ఫ్రై ఎలాగైతే వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. అలా ఉంటేనే నాకు ఇష్టం. కొంతమంది బాయిల్ చేసి దాన్ని కట్ కట్ పీసులా కట్ చేసి చేస్తారు, అలా అయితే నాకు ఇష్టం ఉండదు. మా వారికి కూడా అంతకుముందు చేప గుడ్లు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. జన అవి ఎప్పుడు తినేవారు కాదు. బట్ నేను వచ్చిన కాంచి తను కూడా చాలా ఇష్టంగా తింటున్నాడు. ఏదైనా మనం చేసే విధానంలో ఉంటుందండి, వంటకి టేస్ట్ రావాలన్నా ఏం రావాలన్నా. జనం మంచిగా ఫ్రై అవ్వాలండి, రెడ్డిష్ కలర్లో రావాలి. ఇందుట్లోకి ముందుగా మనం కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. ఏ కర్రీ అయినా సరే నాన్ వెజ్ కర్రీలో ముందుగా కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే పచ్చి వాసన రాదండి. ఎప్పుడైనా సరే కొంచెం ఫ్రై అవ్వగానే పసుపు, కొంచెం గల్లుప్పు అయినా, గల్లుప్పు అయితే వేయకండి, సాల్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి మీకు సరిపడినంత. చూసారా ఎలా ఫ్రై అయ్యాయో, మంచిగా ఫ్రై అవ్వాలండి, ఎర్రగా రావాలి, దోరగా ఫ్రై అవుతుంది చూసారా. దీంట్లోకి మనం ఈలోపు గరం మసాలా చూసుకుందాం.
అలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే మంచిగా ఫ్రై అవ్వాలి కదా, లేకపోతే అడుగు మాడిపోతుంది. మనం ఎంత కలుపుకుంటే అంత మంచిగా ఉంటుంది టేస్ట్. చూసారా ఎలాగ మంచిగా మనకి ఫిష్ అయితే ఎగ్స్ ఎలాగైతే వస్తుందో కోడిగుడ్డు పొడం అలాగే వస్తుంది. దీంట్లోకి ఇప్పుడు తగినంత కారం వేసుకుందాం. ఈరోజు మాది ఫిష్ తెచ్చారండి. ఫిష్లో ఈ ఎగ్స్ వచ్చాయని తీసుకొచ్చారు. నీకు చాలా చాలా ఇష్టంగా తింటావుగా చిన్ని, నువ్వు ఎలాగో చేపలు తినవు కదా, ఇదైనా తిను అని తీసుకొచ్చారనమాట నా కోసం మా వారు. నేను అసలు చేపలు అయితే అస్సలు తినండి, నాకు ఆ స్మెల్ కూడా పడదు. మరి ఇది ఎందుకు నచ్చిద్ది నాకు, అదే అర్థం కాదు నాకు ఇప్పటికీ. నాకు ఇలా చిన్నగా ఎగ్ ఫ్రై లాగా ఉంటే చాలా ఇష్టం అండి. కారం మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం. దీంట్లోకి 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ధనియాలు చెక్క వేసి పట్టానండి గరం మసాలా. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా దంచేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మన జన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫిష్ కర్రీ అండి, ఫిష్ ఎగ్స్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుందండి. ఇదైతే నేను పక్కా చెప్తాను, చాలా త్వరగా అయిపోతుంది. మా వారైతే, నేనైతే రైస్లో తింటానండి, మా వారైతే మామూలుగా తినేస్తారు, ఉట్టిగా బాక్స్లో పెట్టుకొని స్పూన్ వేసుకొని తినేస్తారు. చూసారా ఫ్రెండ్స్ ఎలా అయితే ఇలా ఈ కలర్ వచ్చే వరకు మీరు ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ని కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టే please subscribe my channel. Thank you for watching my videos.